అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి ఆయన యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచనం అన్నమాట. అంటే మనం చేసిన పాపాలకు, మన పాపాలకు విమోచనం అయితే లేదు, కానీ ఆయన రక్తం వల్ల మాత్రమే మనకు విమోచన ఉంది. మన అపరాధములకు క్షమాపణ ఆయన వల్లే మనకు కలిగింది, కానీ మనకు మనంగా తెచ్చుకోలేదు, రాదు కూడా. Praise the Lord. ఇప్పుడు నిజానికి ఆయన కృప లేకపోతే మనము ఈ పాపాల నుంచి బయటపడలేము. ఆయన కృప లేకపోతే ఈ శాపాల నుంచి మనము బయటపడలేము. ఆయన కృప లేకపోతే మన పాపాలు కడగబడవు, మనము నరకానికి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా కదా. కాబట్టి ఆయన కృపను బట్టి మాత్రమే మనము ఈ పాపం నుంచి బయటపడ్డాము, బయటపడగలుగుతున్నాం. Praise the Lord. నిజానికి చూసుకుంటే మనం పుట్టుకతోనే పాపులం కదా. పుట్టుకతోనే పాపం అనే దాస్యం క్రింద ఉన్నాము. పుట్టుకతోనే పాపం అనే దాస్యంలో ఉన్నాం కాబట్టి వాటి నుంచి దేవుడు మనకి ఏం చేస్తాడు అంటే ఆ పాపం నుండి మనకి విముక్తినిచ్చాడు. అలాగే అంటే ఆ దాస్యత్వం నుంచి మనకు విడుదలనిచ్చాడు. అలాగే విడుదలనిచ్చాడు. అదే సమయంలో పాప క్షమాపణ కూడా మనకి ఇచ్చాడనమాట కదా. ఆ పాపాల నుండి మనకు క్షమాపణ కూడా దేవుని దగ్గర నుంచి దొరికింది. దేవుడు మనల్ని విడిపించేందుకే ఆయన రక్తాన్ని ఇచ్చాడు కదా, ఆయన ప్రాణాన్ని దారబోసాడు. Praise the Lord. కాబట్టి పాపం నుంచి మనల్ని మనం విడిపించుకోలేము, మనం ఏమీ చేయలేము. దేవుడే ఆ పని చేస్తాడు. ఎందుకంటే మనం ఆ పాపాల నుంచి బయటపడలేము, మన వల్ల కాదు కదా. మనం ఎంత మంచి ప్రవర్తన కలిగి ఉన్నా, ఎంత మంచిగా బ్రతుకుతున్నా వాటి ద్వారా మనం పాప క్షమాపణను సంపాదించుకోలేం. ఎందుకంటే మన ప్రవర్తన బాగుండి, మనం పద్ధతిగా ఉండి, పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కూడా మనలో ఉండే పాపం పోదు. కానీ అందరూ పర్వాలేదు మంచి బిడ్డ అంటారు అంతేగాని మనలో ఉన్న పాపం మనల్ని విడిచిపెట్టి పోదు కదా. ఆ పాపం మనల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే యేసయ్య రక్తం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఆ రక్తంలో మనం కడగబడడం వల్లే సాధ్యమవుతుంది. అది క్రీస్తు విశ్వాసులకు దేవుడు ఉచితంగా ఇచ్చినది. దేవుడు అంటే మనమేం డబ్బులు పెట్టి కొనుక్కోవట్లేదు, లేకపోతే ఇంకేదో చేసి సంపాదించుకోలేదు. దేవుడు మన పట్ల కనికరం కలిగి ఆయనే ఆయన స్వరక్తాన్ని మనకు ఉచితంగా ఇచ్చి మన పాపాలను కడిగేశాడు. ఆ పాపాల నుంచి, శాపాల నుంచి మనకు విమోచననిచ్చాడు. Praise the Lord. కాబట్టి దేవుని కృప కనికరాన్ని బట్టి మాత్రమే మనము నరకం నుండి తప్పించుకోగలిగాం. పరలోక రాజ్య వారసులుగా, వారసురాండ్రుగా మనం మార్చబడ్డాం. Praise the Lord. కాబట్టి దేవుని కృప లేకపోతే మనం ఏం చేయలేం. ఈ పాపాలకి ఇలాగే బలైపోయి నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. కానీ దేవుడు ఆయన కృప మహదైశ్వర్యమును బట్టి ఆయన యందు ఆయన రక్తం వల్ల మనకు విమోచన కలుగుతున్నదన్నమాట. అలాగే మన అపరాధాలకు కూడా అంతే, క్షమాపణ ఆయన వల్లే మనకు కలిగింది కానీ మనం ఏదో మంచి పనులు చేశామని కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని కృప వల్ల, దేవుని రక్తం వల్ల మాత్రమే మనకు విమోచన ఉంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల మా దేవ, అవును తండ్రి, మీ మహాకృపను బట్టి మేము పుట్టుకతోనే పాపులం దేవా. పాపము మా పితరుల నుంచి మాకు సంప్రాప్తమైంది. అయినప్పటికీ కూడా ఆ పాపాల నుంచి మాకైతే విడుదల లేదు, విమోచన లేదు. అందుకే మా కొరకు మీరు కల్వరిలో సిలువలో ప్రాణం పెట్టి మీ రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగాబెట్టి మమ్మల్ని కొనుక్కొని ఆ రక్తంతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి మాలో ఉన్న ఆ పాపాలు, శాపాలు, దోషాల నుండి మాకు విడుదలనిచ్చి మమ్మల్ని విడిపించి తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరుస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మేము నరకానికి వెళ్ళిపోకుండా దేవా పరలోక రాజ్య వారసుడు వారసురాండ్రుగా మమ్మల్ని చేసుకున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎన్నిక లేని, ఏ యోగ్యత లేని మమ్మల్ని తండ్రి ఎంతగానో ప్రేమించి యేసయ్యా మా కొరకు మీ ప్రాణాన్ని పెట్టారు, రక్తాన్ని చిందించారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరొకసారి మమ్మల్ని ఈ పాప శాప దోషాల నుండి, నరకం నుండి తప్పించినందుకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటూ ఎంతమంది అయితే ఈ వాక్యం చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, అందరినీ దీవించి ఆశీర్వదించి సహాయం చేయమని, మీ కృపలో భద్రపరచుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.